జై శ్రీమన్నారాయణ.
ఈ మాటలన్నీ విని సీతమ్మ అనసూయమ్మతో అంటుంది, అమ్మా ఓ పూజ్యురాలా అనసూయాదేవి, నా పతి శ్రీరామచంద్రుడు గుణవంతుడు, నా పతి శ్రీరామచంద్రుడు అనుక్రోశో దయాశాలి, నా పతి శ్రీరామచంద్రుడు జితేంద్రియ ఇంద్రియ నిగ్రహము కలిగినటువంటి వాడు, నా పతి శ్రీరామచంద్రుడు ధర్మాత్మా ధర్మాత్ముడు, నా పతి శ్రీరామచంద్రుడు మాతృవత్ పితృవత్ ప్రియ. అమ్మా అనసూయాదేవి, నా రాముడు నన్ను తల్లిలాగా చూసుకుంటాడు, తండ్రిలాగా చూసుకుంటాడు తల్లి. అమ్మా ఓ అనసూయాదేవి, రాముడు ఆ నగరములో ఉన్నప్పుడు కూడా తన తల్లి కౌసల్యతో పాటు తక్కిన రాజపత్నులందరినీ కూడా తల్లుల్లాగా ఆదరించేవాడు, గౌరవించేవాడమ్మా. ఓ అనసూయాదేవి, అయితే నేను నా రాముడితోని అడవికి బయలుదేరి వస్తూ ఉన్నప్పుడు మా అత్తమ్మ కౌసల్యాదేవి కూడా ఇప్పుడు మీరు చేసినట్టుగానే అనేకమైనటువంటి ధర్మోపదేశములు నాకు చేసింది మా కౌసల్యాదేవి. హో అనసూయాదేవి, అత్తమ్మ చెప్పినటువంటి, మా కౌసల్యాదేవి చెప్పినటువంటి ఆ ధర్మోపదేశ వాక్యములన్నీ కూడా నాకు ఇంకా నా హృదయములోనే సుస్థిరంగా ఉన్నాయమ్మా అంటూ సీతాదేవి కౌసల్యాదేవి మీద ఉండేటటువంటి గౌరవ ఆదరాలన్నింటినీ కూడా అనసూయాదేవి ముందు వ్యక్తపరుస్తోంది. సీతమ్మ అనసూయాదేవితో చెబుతూ మాట్లాడుతూ ఉంది, ఓ దేవి, పాణిప్రదాన కాలే మా అమ్మగారు కూడా నా వివాహ సమయములో, నా పాణిగ్రహణ సమయములో అగ్నిహోత్రము ఎదురుగా మా అమ్మ కూడా నాకు ఎన్నో ధర్మోపదేశాలు, మంచి మాటలు చెప్పిందమ్మా. ఇంకా నేను అవన్నీ కూడా జ్ఞాపకం పెట్టుకున్నాను. ఓ అనసూయాదేవి, నీ ఉపదేశము ఇప్పుడు జరగటం వల్ల మా అమ్మ చెప్పిన మాటలు, మా అత్తగారు చెప్పినటువంటి మాటలన్నీ మళ్ళీ క్రొత్తగా చెప్పినట్టు అనిపిస్తోంది నీ మాటల్లో. ఓ అనసూయాదేవి, నాకు పతి సేవ కంటే వేరొక పరమధర్మము లేనే లేదు. సావిత్రి పతి శుశ్రూషాం, పతిసేవ చేసి సావిత్రి స్వర్గే మహీయతే, స్వర్గములో ప్రకాశిస్తోంది. ఓ అనసూయాదేవి, నువ్వు కూడా పతిసేవనే చేస్తున్నావు కదా తల్లి. ఏవం విధాశ్చ ప్రవరాః స్త్రియో భర్తృ దృఢవ్రతాః.
ఈ రకంగానే స్త్రీలందరూ కూడా భర్తల మీద సడలనటువంటి ప్రేమతో భక్తితో ఉండాలి. అట్లాంటి వారు దేవలోకే మహీయతే, అద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి ప్రకాశముతో అన్ని రకాల సంపదలను అనుభవిస్తారు అని సీతమ్మ అనసూయాదేవితోని తన అభిప్రాయములన్నింటినీ కూడా పంచుకుంటోంది. అప్పుడు సీతమ్మని చూసి అనసూయాదేవి దగ్గరగా తీసుకొని చాలా సంతోషపడుతూ శిరస్య ఆఘ్రాయ చ, తల మీద ముద్దు పెట్టుకుంది అనసూయాదేవి. సీతమ్మ తల మీద ముద్దు పెట్టుకుని ఇంకా ఇట్లా అంటుంది, ఓ సీత, చాలా కఠోరమైనటువంటి నియమాలతోని నేను చాలా అద్భుతమైనటువంటి తపస్సు చేశాను. ఆ రకంగా తపస్సు ద్వారా సాధించినటువంటి తపోశక్తి నా దగ్గర చాలా ఉంది. ఇప్పుడు తపోహి మహత్ అస్తిమే, అద్భుతమైనటువంటి తపోశక్తి నా దగ్గర ఉంది. సీత, నువ్వేదైనా కోరుకో తల్లి, నీకు ఆ కోరిక నేను నెరవేరుస్తా, నా తపశ్శక్తినంతటిని కూడా వెచ్చించి. నువ్వంటే నాకు చాలా ఇష్టమయ్యావు సీత, ఏమైనా అడుగు తల్లి, ఏం కావాలో అడుగు అని అనసూయాదేవి అనగానే అప్పుడు సీతమ్మ అంటుంది, విస్మిత మంద విస్మయ, ఆశ్చర్యపడుతూ చిరునవ్వుతోని సీతమ్మ అనసూయాదేవితోని, అమ్మా నువ్వు ఆ మాట అన్నావు చూడు, చాలు నాకు, అదే నాకు అన్ని రకాల సంపదలని అనుగ్రహించిన దానితో సమానము. ఇంకా నాకు వేరే కోరికలతో ఏం పనుందమ్మా, నీ మాటతోనే నాకు సమస్తము లభించినంత సంతోషంగా ఉంది తల్లి అంటూ సీతాదేవి అనసూయమ్మతో అంటుంది. కానీ అనసూయమ్మ మాత్రము అంతటితో ఆగకుండా సీతాదేవికి దివ్యమైనటువంటి మాలలు, వస్త్రాలు, ఆభరణాలు, శరీరము మీద పూసుకోవటం కోసమని గంధద్రవ్యాలన్నీ కూడా, సా వస్త్రం అంగరాగంచ భూషణాని స్రజస్తథా అన్నీ ఇచ్చింది సీతాదేవికి.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.